అటు టీవీ, ఎల్ఈడీలో, టీవీలో మన
రవి,
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు అని అడుగుతున్నారు ఇక్కడ.
ఒకసారి లైన్లో ఉండు. అక్కడ ఎవరున్నారు? ఆర్ఎంపీ డిపార్ట్మెంట్ ఎవరున్నారు?
Flea market. Okay, flea market ఎటు పెడతారు? ఇది ఎందుకు? వీటిని మేము జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని 2 రోజులు కూడా ఈవినింగ్ 4 నుంచి నైట్ 9 వరకు కూడా ఎంటర్టైన్ చేయడానికి 5 గంటలు 2 రోజులు ఎంటర్టైన్ చేసే కార్యక్రమాలతో వచ్చిన ప్రజలు క్వాలిటీ ఫుడ్ తింటారు, క్వాలిటీ షో చూస్తారు, కాసేపు ఫ్యామిలీతో సేద తీరుతారు. ఎంతో ఒత్తిడితో పనిచేసే వాళ్ళని ఉల్లాసపరచాలని గౌరవం.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు ఆ రాష్ట్రం మొత్తం మీద టూరిజంని డెవలప్ చేయాలని ఒకటి ఉద్దేశం, అదేవిధంగా హెల్దీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ని ఎస్టాబ్లిష్ చేయాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల్లో ఈ విశాఖ ఉత్సవం, అనకాపల్లి ఉత్సవం, అరకు ఉత్సవం అని చెప్పి ఒకటి తలమానికంగా ఉండే పరిస్థితి వచ్చింది. ఎందుకనంటే ఈ మాట చెప్తున్నామంటే, ఇంతకు ముందు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో ఉండేటప్పుడు విశాఖ ఉత్సవ్ చాలా అంగరంగ వైభవంగా చేయటం అన్నది పరిపాటి, మీ అందరికీ కూడా తెలుసు. విశాఖ ఉత్సవం అంటేనే ఒక వైబ్ ఉండేది. ఆ విశాఖ ఉత్సవం జరుగుతున్న 3 రోజులు కూడా ఆ చుట్టుపక్కల ఉన్న మనం కంబైన్డ్ జిల్లాలో ఉన్న చాలామంది విశాఖపట్నం చేరుకొని అక్కడ 3 రోజుల పాటు సేదతీరి వచ్చే సందర్భాలు కూడా చూసాం. అట్ the same time అరకులోని కూడా బెలూన్ ఫెస్టివల్ అని, అరకు ఫెస్టివల్ అని చేసి ఓవరాల్గా ఒక మంచి వాతావరణాన్ని, ఒక టూరిజంని ఎస్టాబ్లిష్ చేసే ఒక మంచి కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసుకోవడం మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ తిరిగి ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత కంపల్సరీగా టూరిజాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో స్టేట్ వైడ్గా చాలా చోట్ల ఉత్సవాలు చేయటం. ఫర్ ఎగ్జాంపుల్ గండికోట ఉత్సవాలని, లేకపోతే ఫ్లెమింగో ఉత్సవాలని, ఈరోజు విశాఖ ఉత్సవాలని, వీటితో పాటు ప్రతి జిల్లాలోని కూడా ఒక ఫెస్టివల్ జరగాలనే ఉద్దేశంతో ఈరోజు అనకాపల్లి జిల్లాలో కూడా మొట్టమొదటిసారిగా ఈ అనకాపల్లి ఉత్సవం
ఇలాంటి అన్నిటికీ స్టాల్స్ ఉన్నాయి. స్వీట్స్కి స్టాల్స్ ఉన్నాయి, రెండు రకాల 2-3 స్టాల్స్ స్వీట్స్ ఉన్నాయి. 11 ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది. విశాఖ డైరీ నుంచి ఐస్ క్రీమ్ ఒకటి.
ఈ సెల్ఫీ పాయింట్స్ వీటన్నిటితో పాటు పర్మనెంట్ స్ట్రక్చర్స్ కూడా ఏర్పాటు చేయడానికి ఈరోజు కలెక్టర్ గారు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ శ్రేయాస్ మీడియాస్ వాళ్ళ సహాయ సహకారాలతో ఎస్పెషల్లీ మనకి ఈ బీచ్ ఏరియాలో ఇక్కడికి వచ్చే వాళ్ళకి పర్మనెంట్గా కొన్ని ఈవెంట్స్ ఉండాలి. ఆ ఫోటోషూట్కి సంబంధించిన ఫ్రేమ్స్ కానీ అలాంటివన్నీ కూడా పెట్టేదానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీటన్నిటికీ కూడా గ్రామస్తులు అదేవిధంగా ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి విశాఖ అనకాపల్లి అరకు ఉత్సవంలో భాగంగా రేపొద్దున్న లాంఛనంగా అనకాపల్లి ఉత్సవం ప్రారంభమవుతూ ఉంది. ఆ ఏర్పాట్లను పరిశీలించడానికి హోంశాఖ మాత్యులు అనిత గారు ఈరోజు మన దగ్గరికి ముత్యాలంపాలెం బీచ్కి వచ్చారు. కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా జరుగుతున్న కార్యక్రమాలను పర్యవేక్షించి వాళ్ళ డైరెక్షన్ కూడా కొంత మేరకు మనకి ఇచ్చారు. ఆ విధంగా మనం ఫాలో అవటం. అయితే మీడియా మిత్రులు గత 3 రోజుల నుంచి కూడా చాలా సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలను చూపించటంలో కానీ, పేపర్లో రాయటంలో కానీ మనస్ఫూర్తిగా మీ
టూరిజం డిపార్ట్మెంట్ సిద్ధపడింది. దానిలో భాగంగానే రేపు మార్నింగ్ స్టార్టింగ్ కొండకర్ల ఆవ దగ్గర స్టార్ట్ చేసుకుని రేపు ఈవినింగ్ మళ్ళీ ముత్యాలంపాలెం ఇక్కడ ఈ విలేజ్లో సుమారుగా లోకల్ టాలెంట్ని ప్రోత్సహిస్తూనే ఫుడ్ కోర్ట్స్ని ఏర్పాటు చేస్తూనే ఫుడ్ కోర్ట్స్ కూడా లోకల్ ఫుడ్ని ఎంకరేజ్ చేసేయడానికి, అదేవిధంగా ఒక మంచి మార్కెట్ ఏర్పాటు చేసేదానికి, ఆ లోకల్ పెర్ఫార్మెన్సెస్ దింసా లాంటి డ్యాన్సెస్ని కానీ, డీజేస్ని కానీ, ఫోక్ డ్యాన్సెస్ని కానీ ఏర్పాటు చేసి చాలా పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ గ్రామంలో ఫస్ట్ టైం అవకాశం వచ్చింది, దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. నా నియోజకవర్గ ప్రజలే కాదు, అనకాపల్లి జిల్లాలో ఉన్న ప్రజలు, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి చూడాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే రేపు క్రాకర్స్ ఒకవైపు, అదేవిధంగా మనకి గీతా మాధురి గారి కాన్సర్ట్ ఒకటి, అదేవిధంగా జబర్దస్త్ టీం వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడున్న ప్రజలందరినీ కూడా అలరించడానికి ఒక హ్యాపీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి సిద్ధపడ్డాం. అట్ the same time మనకి అనకాపల్లిలో కూడా రేపు ఈవినింగ్ కార్నివాల్ ఒకటి ఏర్పాటు చేసాం.